ఫేక్ లోన్ యాప్ పేర్లతో అమాయక ప్రజలను మోసం చేస్తున్న సైబర్ నేరాలకు పట్టుకున్న మహబూబ్నగర్ పోలీసులు. ఇక తువ్వగడ్డ తాండాకు చెందిన సైబర్ నేరగాళ్లు ఫేక్ ధన India Bulls loan call center నడుపుతూ దాదాపు వెయ్యి మందిని మోసం చేసి మూడు కోట్లు కాజేశారని ఎస్పీ జానకి తెలియజేశారు. ఇక నిందితులు అక్రమంగా డబ్బు సంపాదించాలని మొదట కలకత్తా ఫైబర్ నేరగాళ్ల దగ్గర శిక్షణ తీసుకున్న తర్వాత ఈ మోసాలకు పాల్పడుతున్నట్లుగా తెలిపారు. నిందితుల దగ్గర నుంచి ఒక లక్ష యాభై వేలు, అలాగే ల్యాప్టాప్, రెండు మొబైల్, బైక్, ఆటో మరియు ఏడు మొబైళ్లను సీజ్ చేసినట్లుగా తెలిపారు.
గాంధీ కూడా ఉంది.
ఉంది ఇక్కడ.
విజయ్.
శ్రవణ్ రా. రవి. ఈరోజు ఒక Cyber Crime రిపోర్ట్ అయింది. దాంట్లో ఏంటంటే ఇందులో కంప్లైనెంట్ వచ్చి ధన ఫైనాన్స్ పేరుతోటి ఫేస్బుక్లో ఒక యాడ్ కనిపించింది. మీ అందరు చూస్తుంటారు, ఫేస్బుక్లో ఏ రీల్ చూసినా అందులో యాడ్స్ వస్తూ ఉన్నాయి మనకు. ఆ యాడ్ని బేస్ చేసుకొని అతను లోన్కి అప్లై చేస్తాడు. లోను అప్రూవ్ అయిపోయింది అనేసి అప్రూవల్ లెటర్ కూడా ఇతనికి వస్తుంది. వచ్చిన తర్వాత తనకి జిఎస్టీ, టీడీఎస్ ఇవన్నీ అనేసి ఆ పేర్లతోని ఒక సెవెంటీ ఫైవ్ థౌజండ్ వసూలు చేస్తారు. వసూలు చేసిన తర్వాత డౌట్ వస్తుంది. అప్పుడు తెలుస్తుంది ఇతనికి ఇతను మోసపోయాను అనేసి. ఇమ్మీడియట్గా మనకు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మనం కేసు రిజిస్టర్ చేసాము. దాంట్లో మనం ఏ ఫోన్ నెంబర్స్తోని అయితే ఇతనితో కమ్యూనికేట్ అయ్యారో ఆ ఫోన్ నెంబర్స్ వెరిఫై చేస్తే మనకు టవర్ లొకేషన్ మన ఏరియాకి వచ్చినట్టుగా తెలుస్తుంది. దీ దీనికి సంబంధించి మీ అందరికీ తెలుసు, తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఈ ఆర్గనైజేషన్ మనకు Cyber Crime ప్రివెన్షన్కి అండ్ డిటెక్షన్కి స్టేట్ లెవెల్లో వర్క్ చేస్తూ ఉంది. లింక్స్ ఏమన్నా ఉన్నాయా, ఈ ఫోన్ నెంబర్ లింక్స్ అనేది చూడాల్సి ఉంటుంది. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఉంటుంది. ఈ తు ఈ వ్యక్తులందరూ కూడా మనకు ఇక్కడ మహబూబ్నగర్ రూరల్కి సంబంధించి తువ్వగడ్డ తాండాకి చెందిన వ్యక్తులు. వీళ్ళందరినీ కూడా ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం.